తెలంగాణ కోసం జీవితకాలం తప్పించిన వ్యక్తి ఆచార్య జయశంకర్ అని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణను సాకారం చేసే దిశగా కేసీఆర్ నాయకత్వంలో పదేళ్లు పనిచేసి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలబెట్టడం జరిగిందని ఆయన వివరించారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో అడుగడుగునా తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర బానిసత్వం వర్ధిల్లుతున్నదని ఆయన విమర్శించారు. ఆచార్య జయశంకర్ గారి జయంతి సందర్భంగా వనపర్తిలోని నాగవరం సమీపంలో జయశంకర్ విగ్రహానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమం కేసీఆర్ సారథ్యంలో ప్రారంభమైనాక దానికి సైద్ధాంతిక ఊపిరిలూది ఒక నిబద్ధత కలిగినటువంటి తేజోమూర్తిగా విరాజిల్లినారు. ఆయన కలగన్నటువంటి తెలంగాణ సాకారం చేసేటువంటి దిశగా పదేళ్లు కేసీఆర్ నాయకత్వాన ప్రభుత్వం పరిపాలన చేసి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలబెట్టారు. ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి పరిణామాలను జయశంకర్ గారు ఎక్కడున్నా వారు కనుక గమనిస్తే గమనిస్తూనే ఉండింటారు, వారి ఆత్మ క్షోభిస్తుంది. అణు అణువు తెలంగాణ అభివృద్ధి కోసం పరితపించిన జయశంకర్ గారి రాష్ట్రంలో ఇవాళ అడుగడుగున ఆంధ్ర బానిసత్వం ఇవాళ వర్ధిల్లుతూ ఉన్నది. పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆంధ్ర రాజకీయ నేతలు కానీ తెలంగాణ రాజకీయాలను శాసిస్తున్నారు. తెలంగాణ ఆర్థిక ప్రయోజనాలను కానీ తెలంగాణ నదీ ప్రయోజనాలను కానీ తెలంగాణ కాకుండా చేసేటువంటి ఒక దుర్మార్గపు పరిపాలన సాగుతూ ఉంది. జయశంకర్ గారికి నివాళులు అర్పించడం అంటే తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడటమే, తెలంగాణ కోసం కట్టుబడమే. ఇలా కృష్ణా గోదావరి నదీ జలాలను మరొకసారి తెలంగాణ ప్రజలకు కాకుండా చేసేటువంటి దుర్మార్గపు కుట్ర సాగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం పేరిట ఉండేటువంటి సర్కారు తెలంగాణ ప్రయోజనాలకు గొడ్డలి పెట్టుగా ఇవాళ గోదావరి నీళ్లను బనకచర్ల ద్వారా పెన్నా బేసిన్కు తరలించకపోయేటువంటి ఒక దుర్మార్గ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కట్టిన కాళేశ్వరాన్ని ప్రజలకు వినియోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయకుండా అందుబాటులో ఉండేటువంటి నీళ్లను ప్రజలకు ఇవ్వకుండా కన్నీళ్లు పెట్టిస్తున్నారు ఈ రాష్ట్ర రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. కాబట్టి